Guntur జిల్లా గారపాడులో పార్టీ గొడవలు తీవ్ర కలకలం రేపాయి. పార్టీ గొడవలతో 50 కుటుంబాలని ఊరు నుంచి బహిష్కరించారంటూ ఎస్పీకి కంప్లైంట్ చేశారు బాధితులు.
ఏపీలో ప్రభుత్వం మారాక టీడీపీ వైసీపీ మధ్య గొడవలు కంటిన్యూ అవుతున్నాయి. గుంటూరు జిల్లా వట్టిచెరుకూరు మండలం గారపాడులో పార్టీల మధ్య గొడవలు మరింత రచ్చకెక్కాయి. వైసీపీకి మద్దతు తెలిపిన 50 కుటుంబాలను టీడీపీ శ్రేణులు ఊరి నుంచి బహిష్కరించారంటూ ఎస్పీకి ఫిర్యాదు చేశారు బాధితులు. గత నెల రోజులుగా ఇళ్ల మీద పడి దాడులు చేస్తుండటంతో ఊరు వదిలేసి చెట్టుకొకరు పుట్టకొకరు బతుకుతున్నామని చెప్తున్నారు బాధితులు. తమ వారిపై కేసులు పెట్టి ఊరిలో రాకుండా అడ్డుకుంటున్నారని ఆరోపించారు బాధితులు. పోలీసు అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు బాధితులు.
ఇక సీసాలు రాళ్ళు బజారు నిండిపోయింది. మా బజారు మా మగోళ్ళు ఎడిపోయారు, ఏమైపోయారు, 3 రోజుల దాకా కనపడలేదు. 3 రోజులు సిఐ మిమ్మల్ని రాజీ పెడతామని రండి, 13 అరెస్ట్ చేపించాడు.
మా పిల్లలు స్కూల్కి వెళ్తున్నా కానీ వాళ్ళ పిల్లల చేత కొట్టేస్తున్నారు. మేము రోడ్డు మీద అడుగు పెడితేనే మమ్మల్ని కొడుతున్నారు, తిడుతున్నారు.
రోడ్లపై వస్తే మానసికంగా ఇబ్బంది పడుతున్నారని, తమ పిల్లలను కూడా కొట్టిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బయట వాళ్లను కూడా పల్లెల్లోకి రానివ్వకపోగా వైసీపీ మద్దతుదారులు పల్లెల్లో ఉండటానికి వీల్లేదంటూ హెచ్చరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు బాధితులు.